నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు చాలా మంది ప్రవాస కుటుంబాలు వచ్చి సెటిల్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ మంచి ఉద్యోగం ఉండడంతో అయితే వాళ్ళ యొక్క భార్య పిల్లలను తల్లిదండ్రులను తీసుకుని వచ్చి చాలా మంది కువైట్లో సెటిల్ అవుతూ ఉన్నారు. అలాగే సెటిల్ అవుతూ ఉన్న తరుణంలో కొన్ని కుటుంబాలు మనం చూసుకుంటే భార్య కానీ భర్త కానీ భర్తను విడిచి భార్య వెళ్ళిపోతూ ఉంటే భార్యను విడిచి భర్త వెళ్ళిపోతూ ఉన్నాడు. అలాగే ఇటువంటి సమయాలలో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరు వెళుతూ ఉన్నారో వారి వెంట పిల్లలను తీసుకొని వెళుతూ వారి ఒక్కరినే భార్యను కానీ భర్తను కానీ ఒక్కరిని వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. దీంతో కువైట్లో ఇటీవల కాలంలో కొన్ని కేసులు నమోదయ్యాయి. తాజాగా ముప్పై ఎనిమిదేళ్ల ప్రవాస మహిళ తన యొక్క భర్త తన పిల్లలను కిడ్నాప్ చేసి సొంత దేశానికి తీసుకువెళ్లాడని చెప్పి మైదాన్ హవల్లీ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. తన యొక్క భర్త నాకు తెలియకుండా, నా యొక్క అనుమతి తీసుకోకుండా నా యొక్క పిల్లలను తన యొక్క దేశానికి తీసుకువెళ్లాడని చెప్పి, అలాగే తీసుకువెళ్లడానికి గల కారణాలు నాకు తెలియదు, కానీ మేమంతా కలిసి ఆనందంగా ఉండే వాళ్ళము. వాళ్ళ యొక్క స్కూళ్ళ దగ్గరికి వెళ్ళి, పాఠశాలల దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళను తీసుకొని నేరుగా తన యొక్క దేశానికి వెళ్ళాడని చెప్పి, దయచేసి అతని పైన కేసు నమోదు చేసి నాకు న్యాయం చేయాలని చెప్పి ఆ యొక్క ప్రవాస మహిళ మైదాన్ హవల్లీ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. అలాగే ఎందుకు తీసుకువెళ్లాడో కూడా నాకు తెలియదని చెప్పేసి ఆమె ఫిర్యాదులో పేర్కొంది. మరి ఆ యొక్క భర్తను పట్టుకున్న తర్వాత అసలు విషయాలైతే బయటపడతాయి. ఏవైనా కుటుంబానికి సంబంధించిన సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకోండి. క్షణికావేశం వల్ల పిల్లల జీవితాలు మరియు ఒక కుటుంబ భవిష్యత్తు నాశనమయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.